మీలో ఎవరైనా వందే భారత్ ట్రైన్ ఎక్కువ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ట్రావెల్ చేసిండ్రో కామెంట్ చేయండి. ఓ నేనన్నా మీ ప్రవీణ్ కన్నా. ఈ రోజు మందలేందంటే ఒక చిన్న పని మీద గుంటూరు బాధ ట్రైన్ ఏమన్నా ఉండయేమని చూస్తే ఈ వందే భారత్ తప్ప ప్రతి ట్రైన్ ఫుల్ అయిపోయింది. ఇంకా చేసేదేమి లేక సికింద్రాబాద్ నుంచి గుంటూరుకి ఎనిమిది వందలు పెట్టి టికెట్ బుక్ చేసుకున్నా. నా లైఫ్ లో ఫస్ట్ టైం వందే భారత్ ట్రైన్ ఎక్కి ఎక్కి కూర్చోగానే న్యూస్ పేపర్లు ఇచ్చిండ్రు. నేను చదివినట్టు ఫోజు కొట్టి ఆడ పక్కన పెట్టి తీవ్రంగా ఆలోచిస్తుంటే ఒక వాటర్ బాటిల్ స్నాక్స్ అయితే ఇచ్చిండ్రు. టీ కావాలన్న వాళ్ళకి టీ కూడా ఇచ్చిండ్రు. నాకు టీ అలవాట్లేదు కాబట్టి బిస్కెట్లు తిని గమ్ము కూర్చున్నా. గమ్ము కూర్చున్న కాడి చాలు టిఫిన్ తీసుకోమని టిఫిన్ ఇచ్చిండ్రు. ఈ టిఫిన్ కాస్ట్ నూట ఇరవై రూపాయలు. టిఫిన్ ఐటమ్ వచ్చేసి వడ, ఉప్మా, తెల్ల చట్నీ, సాంబారు, అంటే ఒక తెల్లగుండే స్వీట్. ఆ స్వీట్ పేరేంటో నాకేం అర్థం కాలేదు. సర్లే ఏదైతే అదేందిలే, పొట్టలో దోశ పడేస్తే అదే ఉంటదని నాకు ఇచ్చిన టిఫిన్ ఐదు నిమిషాలు తిన్నా. టిఫిన్ అయితే ఓవరాల్ గా తోపు అని చెప్పలేం కానీ పర్లేదు. ఈ టిఫిన్ కాంబో నూట ఇరవై రూపాయలు అంటే మేలో కాదో కామెంట్ చేయండి. ఫైనల్ గా మిగిలిన బన్ను తిని నేను తిన్న ప్లేట్లు ఆయనకి ఇచ్చేసి వందే భారత్లు ఇచ్చిన వాటర్ బాటిల్ అయితే తాగిన. ఇంత లోడ్ చేసిన తర్వాత అన్లోడ్ చేయకపోతే అట్టని అన్లోడ్ కార్యక్రమం కూడా చేసేసిన. ఈ ట్రైన్ లో బాత్రూమ్ లో పర్లేదు. ఇంకా పచ్చటి పొలాలు చూసుకుంటా పోతా ఉంటే గుంటూరు వస్తుందో అని మైక్ లో చెప్తా ఉంటారు. అదరా బదరా బ్యాగ్ వేసుకుని గుంటూరులో దిగిన. అసలు గుంటూరుకి ఎందుకు వచ్చినా అనేది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. వెయిట్ చేయండి మరి.